నమస్తే అండి, నేను ఉషా. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను సూపర్ అండి. మీరెప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel prathi roju vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను సంక్రాంతికి నాన్న దగ్గరికి వెళ్ళాను కదా మా ఊరు. అక్కడ నేను చాలా వీడియోస్ తీశాను. లాంగ్ వీడియోస్ తక్కువనే, షార్ట్సే ఎక్కువ తీశాను. అయితే అప్పుడు తీసిన వీడియోనే ఈ చిన్న వీడియో. నాన్న నా కోసం పచ్చాపలు తీసుకొచ్చాడండి. అయితే నాన్నకి సరిగా వండడం కుదరదు పచ్చాపలు. అందుకని నేను వెళ్ళినప్పుడు లేకపోతే నాన్న మా ఇంటికి వచ్చినప్పుడు చేపలు తీసుకొస్తాడు. నాకు కూడా పెద్దగా రాదండి. అమ్మ వండేటప్పుడు ఇంతకుముందు చూసేదాన్నే, అలానే వండడానికి ట్రై చేస్తున్నాను. అదే మా అమ్మ ఉన్నప్పుడైతే చేపలు అక్కడ చేయించేవాడు కాదు నాన్న. అమ్మకి చేయడం వచ్చు చేపలు, తనే చేసేది. చేపల్లో ఒక బుడగ వస్తుంది కదా, నా కోసం నేను ఎక్కడ ఉన్నా పిలిచేదమ్మ. ఎందుకంటే ఆ బుడగ తీసి నేను టపక్కని తొక్కుతానని చెప్పి నా కోసం తీసి ఉంచేది. ఇప్పుడైతే అమ్మ లేదు కాబట్టి మనకి చేయడం కుదరదు, అందుకని నాన్న అక్కడే చేయించి తీసుకొచ్చాడు. వాళ్ళు ఎంత చేసినా శుభ్రంగా కడగకపోతే మనకు ప్రశాంతంగా తినబుద్ధి కాదు కదా. అందుకని నేను ఉప్పు, పసుపు, కాస్త పెరుగు వేసి, ఇంకా బియ్యం కడుగుతాం కదా ఆ నీళ్లు కూడా ఉంచి అవి కూడా రెండు మూడు సార్లు వేసి అలా ఏడెనిమిది సార్లు బాగా కడిగి మళ్ళీ నార్మల్ వాటర్తో ఒక నాలుగు సార్లు కడిగితేనే శుభ్రంగా నీచు వాసన పోతుందండి. చాలా బాగా కుదిరింది ఈసారి చేపల కూర. వండే విధానం నేను తీయలేకపోయాను, ఎందుకంటే పండగ హడావుడి కదా, పిల్లల్ని రెడీ చేయాలి, ఇంకా వేరే వంటకాలు కూడా వండాలి. అందుకని వండేసిన తర్వాత మాత్రమే చూపిస్తున్నాను. భలే కుదురుతుందండి. దీనిలో నేను ఏమేం వేసాను చెప్పనా? అన్నిటికన్నా ముఖ్యంగా అల్లం, చిన్నులపై, గసగసాలు, ఇవేనండి చేపల కూరకి ముఖ్యం నాకు తెలిసి. పుదీనా కొత్తిమీర వేసుకుంటారు, అది వాళ్ళ ఇష్టం, మేము మాత్రం వేయమండి. కొత్తిమీర కొంతమంది బాగా వేస్తారు ఎక్కువగా, నేను అస్సలు వేయను, ఎందుకంటే అదొక వేరే టేస్ట్ వస్తుంది, నిజమైన చేపల పులుసు టేస్ట్ పోతుంది. అందుకనే నేను కొత్తిమీర అస్సలు వాడను. పొడి మసాలా కూడా మీ ఇష్టం అనమాట, లాస్ట్లో వేసుకుంటే వేసుకోవచ్చు, నేను అస్సలు వేయలేదు. చిక్కగా పిసుకున్న చింతపండు పులుసు, ఇంకా చేపలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, బాగా ఎర్రటి కారం, మరింత నూనె, ఉప్పు. ఇదేనండి నేను నా చేపల కూరలో వాడింది. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఈ సంక్రాంతి భలే హ్యాపీగా గడిచింది. మేము ఏ కూర వండినా బాగా కుదిరింది. ఎందుకంటే ఇదివరకు నాకు పెద్దగా బాధ్యత ఉండేది కాదు, అమ్మే వండి పెట్టేది. అమ్మ చనిపోయి మూడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు మా ఇంటికి వెళ్ళినా నేనే వండాల్సి వస్తుందన్నమాట. ఇంతకుముందు అమ్మ ఉన్నప్పుడైతే నాకు అవసరం ఉండేది కాదు, తనే వండి వడ్డించేది. ఇప్పుడు మాత్రం ఆ బాధ మాత్రం మిగిలిపోయింది.
అన్నం కూర ఉడకంగానే అమ్మ ఫోటో దగ్గర పెట్టి నమస్కారం చేసుకొని సేమియా కూడా చేశాను. మొత్తం అంతా పెట్టేసి అమ్మకు పెట్టిన తర్వాతే మేము కూడా తిన్నాము. ఈరోజు పండగ కదా, అందరం రెడీ కూడా అయ్యాము. ఇలా రెడీ అయ్యేసరికి పొయ్యి మీద పెట్టిన చేపల పులుసు బాగా ఉడికిపోయి తినడానికి రెడీ అయిపోయింది. ఇంకా మా రామాలయం దగ్గర భలే సందడిగా ఉంటుందండి. ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది. కొత్తగా ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి కామెంట్ కూడా చేయండి. మరుంటానే.